Hello, good morning. I'm Dr. K.S. Gupta, Harini Homeo Dispensary, Miyapur and Ameerpet branches నుంచి. చాలామందికి ఇంకొక వచ్చే డౌట్ ఏంటంటే, మనం వేడి నీళ్ళు తాగొచ్చా, చల్లటి నీళ్ళు తాగాల, పొద్దున్నే తాగాల, ఏవి తాగితే మంచిది? కొంతమంది అసలు ఏ సీజన్లో అయినా కానీ చల్లటి నీళ్ళే తాగుతుంటారు. మరి కొంతమంది గోరువెచ్చని నీళ్ళు తాగుతుంటారు. మరి ఈ కరోనా మనకు 2019 తర్వాత కోవిడ్ వచ్చిపోయిన తర్వాత చాలామందికి ఈ ఆహారపు అలవాట్ల మీద తర్వాత కొంచెం ఈ అవేర్నెస్ పెరిగి తాగొచ్చా లేదా అని చాలామంది అడుగుతుంటారు. సో డెఫినెట్గా కూల్ వాటర్ మాత్రం తాగకూడదు. ఐస్ కూల్డ్ వాటర్ అసలే తాగకుండా హాట్ వాటర్ కన్నా హాట్ వాటర్ తాగితే మంచిది. ఎంత ల్యూక్వార్మ్ వాటర్ ఉండాలి. పొద్దున్నే లేచిన వెంటనే ఒకటి లేదా రెండు గోరువెచ్చని నీళ్లు ఒకటి రెండు గ్లాసులు తాగితే మెటబాలిజం పెరుగుతుంది. తర్వాత వాళ్ళకు కాన్స్టిపేషన్ ప్రాబ్లము రాదు. తర్వాత చాలా దినమంతా యాక్టివ్గా ఉంటారు. ఒబేసిటీ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. అలా అని చెప్పి మరీ మరీ నీళ్ళు అంటే బాయిల్డ్ వాటరు, చాలా వేడి నీళ్ళు మాత్రం తాగకూడదు. వేడి నీళ్ళు తాగితే ఏమవుతుంది? మ్యూకస్ మెంబ్రెయిన్స్ బంద్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నోట్లో కానీ డైజెస్టివ్ ట్రాక్ట్లో కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కాకుండా గోరువెచ్చని నీళ్ళు, అంతకంటే ఓ రవంత ఎక్కువ పర్వాలేదు, కానీ ఐస్ వాటర్ మాత్రం తాగొద్దు. చల్లటి నీళ్ళు అంటే ఏంటి? మామూలుగా పాట్స్లో మనం కూజాలో నీళ్ళు కానీ మట్టి కుండలో నీళ్ళు కానీ తాగితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎవరైనా తాగొచ్చు. కానీ వేడి నీళ్ళు టూ మచ్ హాట్ మంచిది కాదు, టూ మచ్ కోల్డ్ మంచిది కాదు. సో ల్యూక్వార్మ్ వాటర్ తాగడం వలన వాటర్లో కొంచెం మంది లెమన్ కలుపుకొని పొద్దున్నే కొంచెం హనీ కలుపుకొని ఈ గోరువెచ్చని నీళ్ళు తాగితే మెటబాలిజం ఇంక్రీజ్ అవుతుంది, కార్డియాక్ హెల్త్ బాగుంటుంది, ఒబేసిటీ తగ్గుతుంది, జీర్ణక్రియ చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, మోషన్స్ ఫ్రీగా అవుతాయి, లావు కాకుండా ఉంటారు. ఇవన్నీ చాలా మంచి లక్షణాలు. సో ఇవి మనం తెలుసుకొని తాగుతుండాలి. అతి చల్లటి నీళ్లు మంచివి కాదు, అతి వేడి నీళ్లు మంచివి కాదు. హాట్ వాటర్ చక్కగా తీసుకోవచ్చు అండ్ ల్యూక్వార్మ్ వాటర్ తాగొచ్చు.